రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం రెడ్డిపల్లి అనంతపురం జిల్లాలో ఉందండి. ఇక్కడ 150 ఎకరాల పొలం ఉంది. ఈ 150 ఎకరాల పొలంలో రకరకాల పశుగ్రాసాలను, పశుగ్రాస విత్తనాలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ యొక్క పశుగ్రాస విత్తనాలను కానీ లేకపోతే పశుగ్రాస రకాలను కానీ రైతులకు సంవత్సరం పొడవునా అందుబాటులో పెట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకు రైతులకు మనం సరఫరా చేయడం జరుగుతుందండి. మరి ముఖ్యంగా పశుగ్రాసాలు తీసుకుంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ధాన్యపు జాతి, రెండు పప్పు జాతి. పప్పు జాతి లేదా లెగ్యూమినస్ అంటారు. ధాన్యపు జాతిని నాన్ లెగ్యూమినస్ అంటారు. మామూలుగా లెగ్యూమినస్ అంటే పప్పు జాతికి చెందినటువంటి పంటల్లో మాంసకృతుల శాతం 16 నుంచి 20% వరకు ఉంటుంది. ధాన్యం జాతి అంటే నాన్ లెగ్యూమినస్ జాతి వాటిల్లో 8 నుంచి 12% ప్రోటీన్ వరకు శాతం ఉంటుంది. అదే మాంసకృతుల యొక్క శాతం ఉంటుంది. సో పశువు ఆరోగ్యంగా పెరగాలంటే మాంసకృతులు, ప్రోటీన్స్ చాలా అవసరం. అందువల్ల ఎప్పుడు కూడా పశుగ్రాసాలు కనీసము నాన్ లెగ్యూమినస్ ధాన్యం జాతి వచ్చేసి 75%, పప్పు జాతి వచ్చేసి 25%, రెండు కంబైన్డ్గా కలిసి రైతులకు పెట్టుకుంటే కనుక పశువులలో ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకత పెరుగుతుంది. సక్రమంగా పశువులు ఎదకొస్తాయి. ఎదకొచ్చిన పశువులు సక్రమంగా చూలు నిలుస్తాయి. చూలు నిలిచిన తర్వాత ఈనిన తర్వాత పశువులు కూడా పాల ఉత్పత్తి బాగా ఉంటుంది. ఈ యొక్క పశుగ్రాస క్షేత్రం గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ దాదాపు 150 ఎకరాల పొలం ఉందండి. ఈ 150 ఎకరాల పొలంలో కూడా రైతులకు ఎప్పటికప్పుడు వాళ్ళ డిమాండ్ను బట్టి లేటెస్ట్గా ఉన్నటువంటి వంగడాలను అభివృద్ధి చేసి ఆ యొక్క విత్తనాలను బయట ఫార్మ్స్ నుంచి, గవర్నమెంట్ ఫార్మ్స్ నుంచి తెప్పించి విత్తనాలను ఉత్పత్తి చేసి వాటిని రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పొలంలో ఉన్నది ఇది స్టైలో హెమటా అండి. ఇది చాలా సారవంతమైనటువంటి పశుగ్రాసము. ఎందుకనంటే దీంట్లో ప్రోటీన్ శాతము దాదాపు 23% వరకు ఉంటుందండి. ఇటువంటి పశుగ్రాసాన్ని పొట్టేళ్లకు, ముఖ్యంగా పొట్టేళ్లకు ఇస్తే కనుక కేవలం 3 నుంచి 4 నెలల్లో రెట్టింపు బరువు పెరిగి గొర్రెల కాపరులకు మంచి లాభదాయకంగా ఉన్నటువంటి పంట ఇది. కేవలం గొర్రెలకే కాదండి, పశువులకు కూడా పెట్టచ్చు, పాలిచ్చే పశువులకు పెట్టచ్చు, పెరిగేటువంటి దూడలకు పెట్టచ్చు. ముఖ్యంగా పెరిగేటువంటి దూడలకే చాలా అవసరం. ఎందుకంటే పెరిగేటువంటి దూడలకు మాంసకృత్తులు, శరీరంలో కండరాలు పెరగాలన్నా, ఎముకల గ్రోత్ బాగుండాలన్నా కూడా ప్రోటీన్ చాలా అవసరం. కాబట్టి పెరిగేటువంటి దూడలకు, పాలిచ్చేటువంటి పశువులకు చాలా అనుకూలమైనటువంటిది. కాకపోతే మనం రోజు పెట్టేటువంటి పశుగ్రాసంలో 25 నుంచి 30% దాటకుండా పెట్టుకోవాలి. 30% దాటిందంటే కొంచెం అజీర్తి సమస్య వస్తుందన్నమాట. అందువల్ల 30% వరకు ఈ యొక్క ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి స్టైలో హెమటా కానీ లేకపోతే హెడ్జులూసన్ అనేటువంటి కానీ పెట్టుకోవాలి. మిగతా 70% వరకు ధాన్యం జాతి, దాంట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, త్వరగా జీర్ణం అవుతాయి. ప్రోటీన్స్ జీర్ణం కావడానికి శరీరం కొంచెం ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. కానీ అందువల్ల కేవలం 25 to 30% వరకు ప్రోటీన్ ఉన్నటువంటి మేతలు ఇవ్వడం అవసరం అన్నమాట. ప్రతిరోజు ఇచ్చేటువంటి పశుగ్రాసంలో 25 నుంచి 30% దాటకుండా ఈ యొక్క స్టైల్ హెమటా పెట్టుకోవచ్చు. ఇది ఇవ్వటం వల్ల కనీసం అని అంటే 1.5 నుంచి 2 లీటర్ల పాలు అధికంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.